హాయ్ అండి అందరికీ, వచ్చేసేయండి. కొత్త వంటకం అయితే ఏమీ లేదు, Egg Curry చేసుకున్నాను, కొంచెం వెరైటీగా చేసుకున్నాను. ఇలా అయితే పిల్లలు కూడా ఎప్పుడు గుడ్డు గుడ్డు పెడితే కాస్త వెరైటీగా ఫీల్ అవ్వరు కాబట్టి ఇలా ముక్కలుగా చేసి పెడితే కాస్త వెరైటీగా ఉంటుందని ఇలా చేశాను. దానికోసమని నేను ఆరేడు గుడ్లు తీసుకున్నానండి. అలాగే ఒక ఐదారు ఉల్లిపాయలు తీసుకున్నాను, రెండు మూడు పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క, వెల్లుల్లి, కొబ్బరి వేసి మిక్సీ చేసుకున్నాను. గుడ్లు పొయ్యి మీద పెట్టి ఉడికించేసుకున్నాను. ఇక ఇది మిక్సీ చేసేసుకుందాం మనము. ఇలా మెత్తగా మిక్సీ చేసి పక్కకు పెట్టేసుకోండి. స్టవ్ మీద కళాయి పెట్టి స్టవ్ వెలిగించేసి ఆయిల్ వేసేసుకోండి. ఈలోపు చింతపండు కాస్త నానబెట్టండి, కాస్త వాటర్ వేయండి, మనకు గుజ్జు సరిపోతుంది, మరి నీళ్ళలా అవసరం లేదు. ఇక నూనె వేడెక్కగానే పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ మిశ్రమం ఏదైతే ఉందో అది అందులో వేసేసి మనం ఎర్రగా వేపుకోవాలి. కర్రీ ప్రాసెస్ అంతా కూడా ఈ ఉల్లిగడ్డ మిశ్రమం ఏదైతే ఉందో అది ఎర్రగా వేగడంలోనే ఉందండి, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఒక రెండు మూడు నిమిషాలు వేగగానే కాస్త పసుపు వేసేసి మరొక ఐదు నిమిషాల పాటు వేగనివ్వండి.
కర్రీ చేయడంలో కొత్తదనం వింత ఏమీ లేదు, కానీ ఈ ఉల్లిపాయ మిశ్రమం వేగడంలోనే కర్రీ టేస్ట్ అంతా ఉంటుందండి. కర్రీ అవ్వడానికి దాదాపు ఇరవై నిమిషాలు పడుతుంది.
మనం మూడు నిమిషాల్లో చూపించేస్తాము. ఇది వేగడంలోనే అంతా ఉందని చెప్పాను కదా. ఈ టైంలో కాస్త ఉప్పు కూడా వేసేసుకోండి. అలాగే జీలకర్ర పొడి, ధనియా పౌడర్ కూడా వేసేసుకోండి. జీలకర్ర హాఫ్ స్పూన్ సరిపోతుందండి. ధనియా పౌడర్ ఒక స్పూన్ ఫుల్గా వేసుకున్నాను. ఆరేడు గుడ్లు అని చెప్పాను కదండి. ఒక నాలుగైదు ఉల్లిపాయలు లేదా ఐదారు ఉల్లిపాయలు, మీడియం సైజ్ అయితే ఐదారు వేసుకోండి. అలాగే గుడ్లు ఉడకగానే ఒలిచేసి నేను పెట్టుకున్నాను. ఇవి నిలువుగా కానీ అడ్డంగా కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా కట్ చేసుకోండి. నేనైతే నిలువుగా కట్ చేసుకున్నాను. కాస్త అటు ఇటుగా ఉడికినవి ముక్కలుగా అయ్యాయండి, అవి కూడా వేసేసుకుంటున్నాను. పొట్టు తీసేటప్పుడు కాస్త సరిగా రాలేదు అవి. ఇక ఇది ఇలా ఎర్రగా వేపుకోవాలండి. మనము ఉప్పు వేసేసుకున్నాము, జీలకర్ర ధనియా పౌడర్ కూడా వేసేసాము. ఇంకాస్త వేగాక మనం కారం కూడా వేసేసుకుని మరి కాసేపు వేగనివ్వాలి. కారం వేసాక కూడా ఒక ఐదు నిమిషాల పాటు మనకి తెలిసిపోతుందండి, స్మెల్ వస్తుంది, కమ్మటి స్మెల్. ఆ టైంలో మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఏదైతే ఉందో అది అలా కాస్త వేసేసుకోండి. ఒక స్పూన్ వరకు వెళ్తుందండి మనం నానబెట్టింది, చిక్కగా వేసేసుకోండి. టమాటాలు వేయలేదండి నేను, ఇంట్లో టమాటాలు లేకపోవడం వల్ల నేను చింతపండు రసం వేసుకున్నాను. అసలైతే టమాటా వేసి మనం మిక్సీ చేసేసుకున్నాం అనుకోండి ఇంకా కమ్మగా ఉంటుంది. మ్యాక్సిమం టమాటా వేయడానికి ఇష్టపడండి, చింతపండు వద్దు. ఇక చింతపండు రసం కూడా వేసాక మరొక ఐదు నిమిషాలు వేగాక మనం కోసి పెట్టుకున్న గుడ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇలా తిరిగేసి అందులో వేసేసుకోండి. కళాయిలో ఉన్న మిశ్రమం అంతా ఒక పక్కకు అనేసుకొని అలా అవి పేరు చేశాక అదంతా కూడా వాటి మీద వేసేసి పరిచేయండి. అలా ఒక రెండు నిమిషాల పాటు వేగనివ్వండి. ఏదైతే ఉల్లిగడ్డ మిశ్రమం ఉందో అదంతా కూడా గుడ్ల కంటేలా చక్కగా కలుపుకుంటూ కాస్త కాస్త కదుపుతూ అలా ఉండనివ్వండి. ఎందుకంటే ఊడిపోతాయి, ఎక్కువగా కలిపితే లోపల ఉన్న సునా అనేది ఊడిపోతుంది. అది ఊడకుండా అలా పరిచేసి ఉంచండి. అంతే అండి. ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేశారనుకోండి సిమ్లో పెట్టి మనకి కావాల్సిన సింపుల్ ఎగ్ కర్రీ రెడీ అండి. కాస్త వెరైటీగా పిల్లలు కాస్త ఇష్టంగా తింటారు. ఇలా చూస్తే కోసి మనకి ముక్కలుగా కనిపిస్తుంటే వాళ్ళకి కాస్త వెరైటీగా కనిపిస్తుంది కదండి, తినడానికి ఇష్టపడతారని చెప్తున్నాను. ఇక ఇందులోకి కాంబినేషన్గా నేను మైసూర్ పప్పు చేసుకున్నానండి. కంపల్సరీ ఇది అది కలుపుకొని తిని చూడండి, ఒక్కసారి కాంబినేషన్ అదిరిపోతుంది. ఎందుకంటే ఉత్త ఉల్లిపాయ కూర అలా గుడ్డు తినలేం కదండి ఎక్కువ రైస్, అందుకే పప్పు కూడా చేసుకోండి, లేదా పచ్చిపులుసు పెట్టుకోండి, సూపర్గా ఉంటుంది. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.